Makara Rasi. అమ్మ, ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సంతానం యొక్క అభివృద్ధి, వారికి సంబంధించి మీరు ఎదురు చూస్తున్న విషయాలలో అభివృద్ధికరమైన ఆలోచనలు, అది మీకు ఆనందాన్ని కలిగించడం అనేది, సంతానం యొక్క విద్య కానీ లేకపోతే వారికి సంబంధించిన వృత్తికి సంబంధించిన విషయాలు కానీ మొదలైనవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఇంతకుముందు పెట్టిన పెట్టుబడులు కానీ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా చేసినా వాటికి సంబంధించి ఇంకొంత అభివృద్ధి కొరకు ఇదే దాన్ని మళ్ళీ పెడితే ఎలా ఉంటుందన్న విషయాల్లో కూడా కుటుంబ సభ్యులతో చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీ క్రియేటివిటీ, ఇంతకాలం మీకు ఆగుతూ వచ్చిన మీ క్రియేటివిటీ, మీ సృజనాత్మకత మొదలైనవన్నీ కూడా మీరు వాటన్నిటినీ కూడా చక్కగా ప్లాన్డ్గా చేసుకోవడానికి ఒక చక్కటి ప్రణాళిక అనేది ఏర్పరచుకుంటారు.
కుంభరాశి. అమ్మ, ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ ధనిష్ట శతభిషం పూర్వభద్ర మూడు పాదాలు కుంభరాశి వారికి కుటుంబంలో ముఖ్యంగా విద్యార్థులకి విద్యా సంబంధమైన విషయాలు, అలాగే పెద్దలకి వృత్తికి సంబంధించిన విషయాలు మొదలైన వాటి మీద ఈ రోజున ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. విద్యకు సంబంధించిన విషయాలలో వీలైనంత వరకు పోటీతత్వం అనేది పెరగడం, కానీ ఆ పెరిగిన పోటీతత్వం పెరిగినా కూడా దాన్ని కరెక్ట్ ప్లానింగ్లో వెళ్ళకపోవడం వల్ల చదివింది మర్చిపోయే పరిస్థితులు లాంటివి ఉన్నా దాన్ని అధిగమించడానికి తప్పకుండా శ్రీ హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని చదవడం, విద్యార్థులకు విద్యాపరమైన విషయాల మీద శ్రద్ధ, డైవర్షన్స్ లేకుండా జాగ్రత్త పడడం, అలాగే నూతన విషయ సేకరణ, కొత్త విద్యలు నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు మొదలైన వాటికి ఆస్కారం ఉంటుంది. పోటీ పరీక్షల కోసం గట్టిగా కృషి చేస్తారు.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ముఖ్యంగా మీకు వ్యక్తుల యొక్క సహకారాన్ని మీరు కోరుకుంటారు. అది కూడా మీ యొక్క సంతానం నుంచి సహకారం, ప్రియమైన ఆత్మీయులైన మిత్రుల నుంచి సహకారాన్ని కోరుకుంటారు. కొలీగ్స్తో మీ అనుబంధాలు అనుకూలంగా ఉంటాయి. మీ క్రియేటివిటీతో వ్యక్తుల్ని ఆకట్టుకుంటారు. అవార్డులు మొదలైనవి వచ్చే అవకాశాలు అంటూ ఉన్నాయి. కవులకు, కవిత్రులకు, రచయితలకు అందరికీ అనుకూలమైన సమయంగా అనుకోవచ్చు. ఎమోషన్స్ అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఆశించిన విషయాలలో మీకు మంచి నిర్ణయాలు, అలాగే నూతన అవకాశాలు, దగ్గర ప్రయాణాలు మొదలైన వాటికి ఆస్కారం ఉంటుంది. మొత్తం మీద మానసిక ప్రశాంతత అనేది చాలా చక్కగా ఉంటుంది. ఆశించిన ఫలితాలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. వచ్చిన విజయంతో మీరు అనుకూలంగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, ఇష్టమైన వ్యక్తులతో చక్కగా ఈ రోజుని మీరు సద్వినియోగపరచుకోవడానికి ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.